ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, గురువుగారు, ఈ కార్తీక మాసం అమావాస్య చాలా శక్తివంతమైందంటే కదా, ఆ శక్తివంతమైన సమయంలో మనం ఎలాంటి ఉపాయం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీ ప్రసన్నత కలుగుతుందని చాలామంది అడగడం జరిగింది. చాలామంది తెలియని విషయం ఏంటంటే, ప్రతి అమావాస్య కూడా చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ఈరోజు మీకు నేను ఎవరైతే ప్రతి నెలలో 5 రోజుల పాటు, అంటే అమావాస్య ముందు ఉన్న 3 రోజులు, తర్వాత వచ్చే 2 రోజులు ఈ ఉపాయం చేస్తారో వారి ఇంటిలో లక్ష్మీ స్థిర నివాసం ఉంటుంది. ఈ అమావాస్య, కార్తీక మాస అమావాస్య సమయానికి ఎంత శక్తి ఉందో మీ అందరికీ తెలియదు. మీరు చూస్తున్నారు కదా, మారేడు చెట్టు, అలాగే మారేడికాయ, అలాగే అమ్మవారు పటం కానీ విగ్రహం కానీ ఈ ఉపాయానికి కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు తెలియచేస్తాను. రేపు అమావాస్య రోజున మీరు ఈ ఉపాయాన్ని చేయండి. మీరు రేపు మొదలుపెట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య సమయంలో మీరు ఈ ఉపాయాన్ని నెలలో 5 రోజుల పాటు, అంటే 5 అంటే 5 రోజులు మాత్రమే కంటిన్యూ చేసినట్లయితే మీకు లక్ష్మీదేవి యొక్క కృపాకటాక్షంతో పాటు ఐశ్వర్యం, ధనం, ఆరోగ్యం, భోగభాగ్యాలు అన్నీ కలుగుతాయి. ఈ మన పూర్వీకులు ఈ ఉపాయాన్ని చాలా ఇదిగా చేసేవారు. ఎలా చేయాలో చెప్తాను ఇప్పుడు. ఎందుకంటే మనం ఉన్న వాతావరణ పరిస్థితి కూడా అంత అనుకూలంగా లేకపోవడం, మొక్కలు మన ఇంట్లో పెట్టుకునే అవకాశం లేకపోవడం, దానివల్ల కూడా కొన్ని పురాతనమైన ఉపాయాలు రోజు రోజుకి వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు ఆరోగ్యము, ఐశ్వర్యము, అలాగే మీరు ఏది కోరుకోవాలంటే ఏది కోరుకుంటారో, ఐశ్వర్యవంతులుగా ఉండాలి, ఆరోగ్యవంతులుగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు బిల్వవృక్షం దగ్గర, అంటే మారేడు చెట్టు దగ్గర కూర్చొని ఈ లక్ష్మీ సాధన చేయాలి. ప్రతి నెల 5 రోజుల పాటు అమావాస్య ముందు ఉన్న త్రయోదశి, చతుర్దశి, అమావాస్య తర్వాత పాడ్యమి విధియల అంటే విధియ అంటే పాడ్యమి విధియ నాడు కూడా మీరు ఈ చిన్న మంత్రాన్ని మీరు చక్కగా ఇలా మీరు మారేడు చెట్టు దగ్గర చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితాల్లో ఐశ్వర్యము, ఆరోగ్యం కలుగుతాయి. చిన్న మంత్రం కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని మీరు ఈ 5 రోజుల పాటు మీ ఇంటి దగ్గర ఉన్న మారేడు చెట్టు ఉన్న చేయండి. ఒకవేళ మీ ఇంటి దగ్గర మారేడు చెట్టు లేకపోతే ఇలా మారేడుకాయ పండుకాయ అయినా సరే, పచ్చికాయ అయినా సరే తెచ్చుకొని మీరు మీ ఇంటి దగ్గర ఇట్లా లక్ష్మీ అమ్మవారి పటం దగ్గర పెట్టి దీపము వెలిగించి 5 రోజుల పాటు ప్రతి నెల అమావాస్య ముందున్న 3 రోజులు అంటే త్రయోదశి, చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, విధియలు ఈ చక్కగా మీరు దీపారాధన చేసి అమ్మవారి నామాన్ని అష్టోత్తరం కానీ, శతనామావళి కానీ, లేదంటే ఓం మహాలక్ష్మియే నమః అని కనుక చేసినట్లయితే, అంటే మనకి ప్రతి సంవత్సరం 12 నెలల్లో 12 అమావాస్యలు ఉంటాయి. దీపావళి అమావాస్య చాలా విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే ఈ అమావాస్య కూడా, కార్తీక అమావాస్య కూడా విశేషమైన ఫలితం వస్తుంది. మీరు రేపు అమావాస్య రోజున మీ దగ్గరలో ఎక్కడైనా గుడిలో కానీ ఎక్కడైనా సరే మారేడు చెట్టు తెచ్చుకోండి, లేదంటే మారేడు దళం తెచ్చుకొని అయినా సరే మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి 5 రోజుల పాటు మీరు ప్రతి అమావాస్యకి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తాయి. ఇది సిద్ధి ఉపాయం. ప్రయత్నపూర్వకంగా చేయండి. మీ కుటుంబానికి, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఐశ్వర్యము, అదృష్టము, ఆరోగ్యం అన్నీ కలుగుతాయి. దీపారాధన చేయటం, అలాగే ఖచ్చితంగా అంటే మారేడుకాయ మీ దగ్గర పెట్టుకోండి, లేదంటే మారేడు చెట్టు దగ్గర చేయండి. యాక్చువల్గా ఇది మారేడు చెట్టు కింద కూర్చొని ఈ 5 రోజులు సాధన చేస్తే, అంటే శ్రీ సూక్తం చేయవచ్చు, అష్టోత్తరం చేయవచ్చు, ఏదైనా చేయవచ్చు. అలా 5 రోజులు చేసినట్లయితే ఖచ్చితమైన ఫలితాన్ని మీరు పొందుతారు. ఇంటి దగ్గర కూడా ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి ఈ విషయాన్ని షేర్ చేయండి. అలా మీరు ప్రతి అమావాస్యకి చేయాలి, గుర్తుంచుకోండి. అలాగే దేవతా వస్తువుల గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. మన వీడియో డిస్క్రిప్షన్లో మన వెబ్సైట్ లింక్ కూడా పెట్టడం జరిగింది. మీరు దాంట్లోకి వెళ్ళి దేవతా వస్తువులు కూడా తీసుకోవచ్చు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.